క్రీస్తునందు ప్రియ సహోదరుడా సహోదరి, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దిన ధ్యానాంశం నిమిత్తము వాక్య భాగాన్ని చదువుతున్నాను. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం. నీతిమంతుడైన వాడు విశ్వాసమూలముగా జీవించును. నీతిమంతుడైన వాడు విశ్వాసమూలముగా జీవించును. మన మనస్సులో ఏదో ఉప్పొంగుతున్నట్టు అనిపిస్తేనే మనలో నిజమైన విశ్వాసం ఉందని అనుకుంటాం. కానీ ఆహ్లాదకరమైన మనోభావాలు, సంతృప్తి చెందిన మానసిక స్థితి, ఇవన్నీ క్రైస్తవ జీవితంలో భాగాలు. ఇవే కాదండి, శ్రమలు, పరీక్షలు, సంఘర్షణలు, పోరాటాలు ఉన్నా కూడా వాటిని దురదృష్ట పరిణామాలుగా పరిగణించకూడదు. అవి మన క్రమశిక్షణలో ఉండడానికి సాధనాలే. ఈ విభిన్నమైన పరిస్థితులన్నిటిలో క్రీస్తు మన హృదయంలో ఉన్నాడని ఎంతమాత్రం మర్చిపోకూడదు. మనం ఆయనకి విధేయులుగా ఉన్నంతకాలం మన మానసిక స్థితి ఏదైనా సరే ఆయన మనతోనే ఉన్నాడు. ఇక్కడ చాలామంది తప్పటడుగు వేస్తూ ఉంటారు. విశ్వాసం వల్ల కాక తమ సొంత తెలివితేటల సహాయంతో సాగిపోవాలనుకుంటారు. ఒకసారి ఒక సహోదరి అంటుంది, దేవుడు నాలో నుంచి నిష్క్రమించాడేమోనన్నట్టుగా ఉంది నాకు అని మాట్లాడుతూ ఉంది. ఆయన కరుణ అంతా మాయమైపోయినట్టుంది. ఎందుకంటే కష్టకాలం ఆమెను ఆరు వారాల పాటు వేధించిందంట. అప్పుడు పరలోకపు ప్రేమమయుడు ఆమెతో అన్నాడట, నా కోసం బాహ్య ప్రపంచంలో నీ జ్ఞానంతో వెతికావు, కానీ ఎంతకాలము నీలోనే ఉండి నీకోసమే కనిపెడుతున్నాను, నీ ఆత్మలోతుల్లోనే ఉన్నాను, నన్ను అక్కడ కలుసుకో అన్నాడట. దేవుని ప్రత్యక్షతకి దేవుడు అక్కడ ఉన్నాడు అని మన మనసు కనిపించడానికి పోల్చి చూడండి. మన ఆత్మ దిక్కుమాలినదిగా అయిపోయినప్పటికీ మనం విశ్వాసంతో ఇలా చెప్పగలిగితే అది సంతోషమే. దేవా, నిన్ను నేను చూడలేకపోతున్నాను, తెలుసుకోలేకపోతున్నాను, కానీ నువ్వు మాత్రం తప్పకుండా ఇక్కడే ఉన్నావు. నేను ఉన్న చోటనే ఉన్నది ఉన్నట్టుగానే నాతో ఉన్నావు. మళ్ళీ మళ్ళీ చెప్పండి, నీవిక్కడే ఉన్నావు. పొద కాలిపోయి మాడిపోయినట్టున్నా మంటలు దాన్ని కాల్చడం లేదు. నా చెప్పులు తీసేస్తాను, ఎందుకంటే నేను నిలబడింది పరిశుద్ధ స్థలం. నీ ఆలోచనలు, అనుభవాలపై కంటే దేవుని వాక్కుపై, శక్తిపై ఎక్కువ నమ్మకాన్నుంచు. నీ బండ క్రీస్తే. ఆటుపోటు వచ్చేది సముద్రానికే, బండ ఎప్పుడూ అక్కడే ఉంటుంది. క్రీస్తు పూర్తి చేసిన నీతి అనే సువిశేషం మీద నీ దృష్టి నిలుపుకో. యేసుని చూసి ఆయనపై నమ్మకముంచు. ఆయన ద్వారా జీవాన్ని పొందు. అంతేకాదు, ఆయన్ని చూస్తూ ధైర్యంగా నీ తెరచాపలెత్తి జీవన సాగరంలోకి ప్రయాణం కట్టు. అపనమ్మకపు నౌకాశ్రయంలోనే ఉండిపోకు, లేక నీడలో బద్ధకంగా నిద్రపోకు. క్రైస్తవ జీవితం అంటే నీ అనుభూతులను తలపోసుకుంటూ కూర్చోవడం కాదు. ఒడ్డున కట్టి ఉన్న జీవిత నౌకను, దానికున్న విశ్వాసపు చుక్కాని లోతులేని నీటిలో నిరుపయోగంగా ఉండడాన్ని, నిరీక్షణ అనే లంగరు ఆ బురద నీటిలో అటు ఇటు పొర్లాడుతూ ఉండడాన్ని చూస్తూ కూర్చోకు. నౌకని లోతుకి దారి పట్టించు. తెరచాపని గాలికి వ్యతిరేకంగా ఎత్తిపట్టు. పొంగి పొరలే జలరాశుల్ని పరిపాలించే దేవునిపై నమ్మకముంచి సాగిపో. పక్షులు ఎగురుతూ ఉంటేనే క్షేమంగా ఉంటాయి. అవి నేలకి దగ్గరగా వచ్చి తక్కువ ఎత్తులో ఎగిరితే వలలకి అందుబాటులోకి వచ్చి చిక్కుబడిపోతాయి. మనం మానవానుభూతుల్లోనే కొట్టుమిట్టాడుతూ ఉంటే వెయ్యి రకాలైన నిస్పృహలు, అనుమానాలు, శోధనలు, అపనమ్మకాలు చుట్టూ ముట్టుతాయి. రెక్కల గలది చూస్తూ ఉండగా వలవేయట వ్యర్థమన్నాడు సామెతలు ఒకటి పదిహేడులో. కాబట్టి దేవునిపై నిరీక్షణ ఉంచు. నిశ్చయతతో కూడిన విశ్వాసం నాకు కరువైనప్పుడు ఆధారపడే విశ్వాసం మూలంగానే జీవించాలి. ఎందుకంటే నీతిమంతుడైన వాడు ఈ లోకంలో దేనివల్ల బ్రతకడు, బ్రతకలేడు. విశ్వాసం వలన మాత్రమే బ్రతకగలుగుతాడు. కాబట్టి నువ్వు దేని వలన బ్రతుకుతున్నావు, దేనికోసం బ్రతుకుతున్నావు? నీలో విశ్వాసం ఉంటే నీ బ్రతుకంతా కూడా నీ బ్రతుకంతా కూడా విశ్వాసం మూలంగానే బ్రతుకుతుంది. విశ్వాసం ఎప్పుడైతే నీలోంచి తొలగిపోతుందో అప్పుడు నీవు నిర్జీవ స్థితిలోకి చేరుకుంటావు, నీవు మృత స్థితిలోకి వెళ్ళిపోతావు. నీవు సజీవుడు కావాలంటే, నీవు దేవుని దృష్టిలో నీతిమంతుడు కావాలంటే విశ్వాస మూలముగానే జీవించాలి. కావున దేవుని బిడ్డలారా, నీతిమంతులుగా విశ్వాస మూలముగా ఈ లోకంలో జీవిస్తూ అనేకులను మనం జీవింపచేస్తూ ఈ జీవన యానంలో ముందుకు సాగడానికి పరిశుద్ధాత్మ దేవుడు తన శక్తినిచ్చి మనల్ని ముందుకు నడిపించునుగాక. ఆమేన్. దయగలిగిన మా తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువ, ఈ దినం ఈ వర్తమానాన్ని ఆలకించిన నీ బిడ్డలను ఆశీర్వదించి వారి జీవితంలో వారికి ఉన్నటువంటి నాయన వసతులను బట్టో వస్తువులను బట్టో మరి భౌతికపరమైన దేన్ని బట్టో మేము జీవిస్తున్నాం అనేటటువంటి ఆలోచన వారిలో ఉంటే ప్రభు వారిని ఒకసారి దర్శించండి. నీతిమంతుడు బ్రతకాల్సింది, జీవించవలసింది విశ్వాస మూలంగా. అదే అసలైన జీవితం, అదే సిసలైన జీవితం. ఈ లోకంలో ఉన్న వాటిని బట్టే మేము బ్రతికితే మా జీవితం నాయన మృతమైనది నాయన. కాబట్టి బ్రతికి ఉండి చచ్చినట్టుగా ఉండే జీవితం మాకొద్దు నాయన. చావగొట్టే పరిస్థితులు మా చుట్టూ ఉన్న మాలో ఉన్న జీవం మమ్మల్ని జీవింపజేస్తూ అనేకులను జీవింపజేస్తుంది. ఆ రీతిగా మేము విశ్వాస మూలంగా జీవిస్తూ అనేకులను జీవింపజేస్తూ ఈ ఆత్మీయ ప్రయాణంలో ముందుకు సాగే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి మీరు ప్రసాదించమని ఈ మనులన్నిటినీ నమ్మదగిన వాడు నజరేయుడునైన యేసు దివ్య నామమున అడిగి వేడుకుని పొంది ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. దేవుని కృపా సమాధానాలు మీ అందరికీ సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.